ఒక పాప్కార్న్ ఎంత?
250.
200 కదా, 50 ఎందుకు ఎక్స్ట్రా?
50 rupees tax.
ట్యాక్సా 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 ట్యాక్సా. మన ఫినాన్స్ మినిస్టర్ Nirmala Sitharaman మీద సోషల్ మీడియాలో మీమ్స్ తెగ వైరల్ అవుతున్నాయండి. దానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు మనం తినబోయే పాప్కార్న్ మీద కూడా జీఎస్టీ పే చేయాలని చెప్పి ఆవిడ రీసెంట్గా అనౌన్స్ చేశారు. అయితే లేబుల్ పాప్కార్న్ అలానే ప్రీ ప్యాక్డ్ పాప్కార్న్ పైన 12% జీఎస్టీ, ఒకవేళ క్యారమిల్ పాప్కార్న్ అయితే 18% జీఎస్టీ పే చేయాల్సి ఉంటుందని రీసెంట్గా Nirmala Sitharaman చెప్పడం జరిగింది. సరే, పాప్కార్న్ ఏముందులే తిందాం మానేద్దాం అనుకుంటే ఇప్పుడు ఏకంగా సెకండ్ హ్యాండ్ కార్ పైన ఉన్న 12% ట్యాక్స్ని 18%కి పెంచుతూ ఆవిడ అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన మెయిన్ పాయింట్ ఏంటి అంటే చాలామంది middle class people second hand కార్ని కొనడానికి ప్రిఫర్ చేస్తారు. Because కొత్త కారు కొంటే road tax, insurance tax and car కొన్న తర్వాత పాప్కార్న్ ట్యాక్స్ అని ఇలా రకరకాల ట్యాక్స్ నుంచి తప్పించుకోవడానికి middle class people second hand కార్ని ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కార్ల మీద పెరిగిన ట్యాక్స్ కారణంగా మార్కెట్లో వాటి ప్రైస్ కూడా ఆబ్వియస్గా పెరుగుతుంది. కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు కారు కొనాలి అనే కల ఇప్పుడు కలగానే మిగిలిపోతుందని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఇంకొన్ని రోజులు పోతే టీ మీద, షుగర్ మీద, అలానే జ్యూస్ల మీద కూడా ట్యాక్స్ ఇంపోజ్ చేస్తారు అని సోషల్ మీడియాలో రకరకాల మీమ్స్ వైరల్ అవుతున్నాయండి. ఇంకొంతమంది పాలిటీషియన్స్ ఏకంగా ఇది ట్యాక్స్ టెర్రరిజం అని చెప్పి కామెంట్స్ పాస్ చేస్తున్నారు. మరి ఈ ఇష్యూ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి రీసెంట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.